నా పేరు అంజి, మాది దేవిట గ్రామం. రెండు ఎకరాలు వచ్చి పత్తి వేసినాను. అరవై రోజుల నుండి డెబ్బై రోజులు పైరు. చేనులోకి పోయినాను. తెల్లదోమ, పచ్చదోమ, ఎర్ర పురుగు అనేది విపరీతంగా ఉంది. ఏమో తెలియక చెట్టు కింద వచ్చి కూర్చున్నాను. ఆ తర్వాత పక్క పొంటి చేను ఆయన వచ్చి అన్నాడు, ఆదోనిలో మోహన్ రెడ్డి అంగడికి పో అని చెప్పినాడు. ఆదోనికి పోయినాను ఫోటో కొట్టుకొని. Temporer Felton అనే మందు ఇచ్చినారు. పొద్దున వచ్చి స్ప్రే చేసినాను. ఆ తర్వాత నాలుగైదు రోజుల తర్వాత చేనుకు వచ్చి చూసినాను. ఎర్ర పురుగు, తెల్లదోమ, పచ్చదోమ అంతా పోయింది. బాగా గుబుర్లు గుబుర్లు వచ్చి ఆ మందు అనేది నెంబర్ వన్గా పనిచేసింది.
జ్యోతిర్ కంపెనీ వారు మీకు అందిస్తున్నారు పత్తిలో మూడో స్ప్రే Temporer మరియు Felton. Mohan Agri Mall వారు ఈ మందును ఒక ట్యాంకుకు కేవలం నూట అరవై రూపాయలకు మీకు అందిస్తున్నారు. ఆర్డర్ కొరకు ఈ క్రింద ఉన్న నెంబర్కు కాల్ చేయండి. మోహన్ అగ్రిమాల్కు మీరు కాల్ చేసి ఆర్డర్ చేస్తే కేవలం రెండు నుంచి మూడు రోజుల్లో మీకు డెలివరీ ఇవ్వగలం.